ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా మంది కలలు వస్తూ ఉంటాయి. కలలో గాని కాకి కనిపిస్తే శుభమా అశుభమా అదే వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. మరి కలలో కాకి కనిపిస్తే లేదంటే కలలో కాకి వస్తే శుభమా అశుభమా? కలలు కనడం సాధారణం. ప్రతి మనిషి నిద్రపోతున్నప్పుడు కలలు కంటూ ఉంటాడు. అయితే ఆ కలల ప్రపంచంలోకి ప్రవేశించినప్పుడు అందులో మనకు నియంత్రణ ఉండదు. కలలు మనల్ని ఎప్పుడైనా ఎక్కడికైనా తీసుకువెళ్తాయి. కొన్నిసార్లు కలలు ఇష్టంగా ఉంటాయి, కొన్నిసార్లు అసలు నచ్చవు. కలలో చెడు కనిపించినప్పుడల్లా మన మనసు చెడు జరుగుతుందేమన్న భయంతో నిండిపోతుంది. కానీ కల మంచిదా చెడ్డదా అంటే అది దానికి భిన్నంగా ఉంటాయి. కలలో కాకి కనిపిస్తే శుభమా అశుభమా? ఆర్థికంగా బలహీనంగా ఉన్న వ్యక్తి తన కలలో తూర్పు నుండి పడమరకు కాకి ఎగురుతున్నట్లు కనిపిస్తే అతను త్వరలో సంపాదన పరుడు కాబోతున్నాడని అర్థం. ఒక విద్యార్థి ఏదైనా పరీక్ష లేదా పోటీకి సిద్ధమవుతున్నప్పుడు కలలో కాకి పెరుగు లేదా వెన్న తినడం కనిపిస్తే అది శుభసూచకంగా భావించాలి. ఈ కలగాని వచ్చిందంటే అనుకున్న దాంట్లో ప్రత్యేక విజయాన్ని పొందుతారు. ఇక కలలో కాకి వలలో చిక్కుకున్నట్లు లేదా ఏదో ఒక విధంగా ఆ ఉచ్చు నుండి విముక్తి పొంది ఎగిరిపోతే ఆ వ్యక్తి త్వరలోనే తన శత్రువులపై విజయం సాధిస్తాడు. ఇక మందలో ఎగురుతున్న కాకిని చూసి వాటిలో ఒకటి అతని దగ్గరికి వచ్చి కొంత పండు పడితే ఆ వ్యక్తికి కుమారుడు లేదా సంపద లభిస్తుంది. అంటే అవి నోటి ద్వారా పండుగ పండుగని అవి నోటి ద్వారా పండును తీసుకుని వెళ్తే ఆ పండు అతని దగ్గర పడితే, ఆ వ్యక్తి దగ్గర పడితే వాళ్ళకి కుమారుడు లేదా సంపద లభిస్తుంది. ఇక కలలో వ్యాపార స్థలంలో కాకి కూర్చొని ఉంటే వ్యాపారంలో అపారమైన విజయాన్ని పొందుతారు. ఇక పెళ్లికాని యువకుడు, పెళ్లికాని అమ్మాయి తన కలలో కాకి తన ఇంటి వెనక కూర్చొని ఉండటం చూస్తే వారు త్వరలో వివాహం చేసుకుంటారు. ఒక వివాహిత స్త్రీ కలలో పాలు తాగుతున్న కాకిని చూస్తే ఆమెకు త్వరలో కుమారుడు పుడతాడు. ఇక పెళ్లి కాని వ్యక్తి కనిపిస్తే త్వరలోనే అతని వివాహం నిశ్చయమవుతుంది. ఒక నిరుద్యోగి తనలో ఒక నిరుద్యోగి తన కలలో కాకి పెరుగు తినడం చూస్తే అతనికి త్వరలో ఉపాధి లభిస్తుంది. కలలో వెన్న తింటున్న కాకిని చూడడం చాలా శుభప్రదంగా భావిస్తారు. కాకి వెన్న తింటే రెండవ లేదా మూడవ రోజు గొప్ప ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. అనారోగ్యంతో ఉన్న వ్యక్తి తన కలలో కాకి పెరుగు తినడం చూస్తే అతను త్వరలోనే అతనికుండే వ్యాధి నుండి విముక్తి పొందుతాడు. సో ఫ్రెండ్స్, మరి కాకి కలలో కనిపిస్తే కలిగే శుభాలే ఎక్కువ ఉన్నాయి కాబట్టి మరి శుభమా అశుభమా అంటే శుభమే ఎక్కువ ఉంది. కాబట్టి కాకి కానీ మీకు ఈ విధంగా కనిపిస్తే తప్పకుండా మీకు లాభం కలుగుతుందని నమ్మండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching friends.